ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో దీపారాధన చాలా శక్తివంతమైనది. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా చాలా పవిత్రంగా మారిపోతుంది. ముక్కోటి దేవతలందరూ దీపం వెలుగులోనే నివసిస్తారు. కాబట్టి ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారో అలాంటి ఇళ్లలో దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే మనలో చాలామందికి ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మనం సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేయట్లేదని అర్థం. కాబట్టి మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుని దీపారాధన చేస్తే మాత్రం మీరు చేసే పూజకి వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యఫలితం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో పూజ చేయాలంటే ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి పూజ చేసేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. వారంలో ఒకసారి పూజగదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. అయితే శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శనివారం కుదరని వాళ్ళు గురువారం రోజున పూజగదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున పూజగదిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక ఏ రోజుల్లోనూ పూజగదిని శుభ్రపరచకూడదు. దేవుని పటాలను తుడిచేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. దేవుని పటాలను తుడిచిన తర్వాత వెంటనే కుంకుమ బొట్లు పెట్టకూడదు. దేవుని పటాలకు తడిలేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్లు పెట్టకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను గోడలకు తగిలించకూడదు. అలాగే మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు ఉండకుండా చూసుకోండి. అలాగే మీ ఇంట్లో పూజ ప్రారంభించే ముందుగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఎందుకంటే రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎక్కువ దేవుని పటాలను పూజ గదిలో ఉంచుకోకూడదు. మీ పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఉంటే మీరు చేసే పూజకు సంపూర్ణ పుణ్యఫలితం దక్కదు.
కాబట్టి మీ పూజగదిలో ఎక్కువగా దేవుని పటాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఒకే దేవునికి సంబంధించిన పటాలు ఒకటికన్నా ఎక్కువ ఉండకూడదు. మనలో చాలామంది ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అలాంటివారు ఖచ్చితంగా మూడు వత్తులతో కాని ఐదు వత్తులతో కాని దీపారాధన చేయాలి. మూడు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై దేవతలు ఆశీర్వాదం ఉంటుంది. అదే ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఆయుష్షు పెరుగుతుంది. పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు ఉండవు. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక నైవేద్యం విషయానికి వస్తే దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరే దేవతలు సంతోషిస్తారు. పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అదే పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ప్రతి మంగళవారం రోజున మీ పూజగదిలో ఉన్న ఆంజనేయస్వామి పటం ముందు పదకొండు తమలపాకులు పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఆడవాళ్లు స్నానం చేసి మీ ఇంటి గడప ముందు రెండు వైపులా రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే నూటికి నూరు శాతం మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వివాహమైన ఆడవాళ్లు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకోండి. ఆడవాళ్లు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మనలో చాలామంది ఎక్కువగా శనివారం నాడు పూజలు చేస్తుంటారు. అయితే శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్లు బియ్యపిండితో మూడు దీపాలు తయారుచేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు మీరు పెట్టిన నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. అప్పుడే మీరు పెట్టిన నైవేద్యాన్ని దేవతలు ఆరగిస్తారు. వేడిగా ఉన్న నైవేద్యాలను దేవునికి నివేదించకూడదు. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవతలకు నైవేద్యంగా పెట్టాలి. గన్నేరు పూలతో దేవుళ్లను పూజిస్తే వెయ్యి గోవులు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గులాబీ పూలతో పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసే ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి.
ఒక్కొక్కసారి మన పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి చీమలు పడితే మీకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇక పూజ చేసేటప్పుడు నీళ్లతో కడిగిన పూలను దేవుడికి పెట్టకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గోవిందా అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహం ఉండాల్సిందే. ఎందుకంటే గోమాతను ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఒక గోమాతను పూజించినా చాలు, ముక్కోటి దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యం దక్కుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలను వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మీ పూజగది నుండి బయటకు వచ్చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.